అదే అదే అనుకుంటున్నా తల్లి. కాకపోతే ఒకటి ఏంటంటే మరి ఇక మీ రుద్రస్వామి కానీ ఆ కాదే తల్లి, ఆ మీ మీడియా వాళ్ళ సహకారం ఉంటే ముందుకెళ్తాం.
అదే అనుకోవడం కాదు, ఇక మీరు కేసు పెట్టాలి, ఇంకా కేసు పెట్టాలి.
ఎందుకంటే ఇది మధ్యలోకి వెళ్తే మధ్యతరగతి కుటుంబాలు నా తల్లి భయపడేది ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలు.
అది
అఘోరి మాతకి అంటే మంత్రాలు వస్తాయి, శుద్ర పూజలు చేస్తది, అందరినీ వశపరుచుకుంటుంది అని చెప్పి ఈ రోజు మీ కోడలు ముందుకు వచ్చారు. మీరు ముందుకు రావడం వల్ల మీకు కూడా రేపు ప్రమాదం ఉందని చెప్పేసి అఘోరి మాత మీద మీరు ఏమన్నా అదే కేసు పెడతారా అని?
అవును అనుకుంటున్నాం అనుకుంటున్నాం తల్లి. ఎందుకంటే మరి అలా లైవ్ లో కూడా చెప్తుంది కదా, ఏమన్నా చేసిన వాళ్ళకి నేను మంత్రాలు తంత్రాలతో కొత్తగా వస్తున్నా, మిమ్మల్ని సవాల్ చేస్తా, మిమ్మల్ని అందరినీ నాశనం చేస్తా ఏమో కొన్ని చూస్తున్నా కదా.
రుద్ర గారు ఒకసారి
అంతే తల్లి, అంతకు మించి అంతే భయం ఉంటుంది మాకు కూడా.
గురువు గారు మొత్తానికి మీరు ఇంత బాధ్యత తీసుకున్నారు కదా.
ఒక ఆడియో రికార్డ్ వినిపిస్తాను, వినండి మీరు. ఆ ఆడియో రికార్డ్ వినాల్సిన అవసరం ఉంది చాలా మందికి.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా.
సౌండ్ పెంచు.
బట్ ఏం చేస్తాను, కానీ నేను వచ్చుతోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. ఉమ్, ఆ నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
చూసారా, మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఆయన గారు అంగం సమర్పించాను పరమాత్ముడికి అని అంటాడు. ఆడవాళ్ళకి సంబంధించిన బ్రీస్ట్ ఇంప్లాంటేషన్ చేసుకున్నాడు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడతాడు, సనాతన ధర్మం అంటాడు, దీంట్లో సాధు సత్పురుషులందరినీ దింపుతాడు, నేను అఘోరి అని అంటాడు. కాబట్టి లీగల్గా వెళ్ళాలి మనము, సనాతన ధర్మాన్ని కాపాడాలి. నిజ నిజాలు మీకు నిర్ధారణ చూపించాను నేను. మీరందరూ చేయాల్సిన బాధ్యత మీడియా వాళ్ళందరూ కూడా ఇది కొంచెం చాలా తొందరలో మనందరం పెద్ద ఎత్తున ఇలాంటి నిర్ణయాలు తొందరగా తీసుకొని సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత అందరికీ ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను హైకోర్టుకి వెళ్తున్నాము, హైకోర్టులో ఆయన గారి మీద కేసు ఫైల్ చేస్తున్నాము. ఆజాద్ గారు కూడా నాతో వస్తున్నారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆఫీస్లో. మీడియా వాళ్ళందరూ కూడా ఎవరైనా అక్కడికి వచ్చినా కూడా లీగల్గా నేను కేసు ఫైల్ చేపించి ఆయన ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి మంగళగిరిలో ఉన్న కమిషనర్ గారితో కూడా మాట్లాడాలన్న ఆలోచనలో ఆజాద్ గారు ఇప్పుడు ఆయన అడ్వకేట్ కాబట్టి ఆయన గారి నాలెడ్జ్ ప్రకారంగా మాట్లాడతాడు. ఒక సాధువుని కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పేసి నా తండ్రి పరమశివుడి మీద ఆన తీసుకున్నాను కాబట్టి ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మీ అందరికీ మీడియా ఛానల్ అందరికీ కూడా కృతజ్ఞత చెబుతూ ఉన్నాను. మీరందరూ ఇలాంటి విషయాలను ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు, ధర్మాన్ని కాపాడాలి, మనందరం కూడా ఒకటి కావాలి, ఆ అమ్మాయిని వర్షిణిని కూడా కాపాడాలి, వాళ్ళ తల్లిదండ్రులను కాపాడాల్సిన బాధ్యత ఉందని కోరుతున్నాం.
సరే గురువు గారు, ఈ రోజు మీరు అంటే ఆ, ఇప్పుడు అఘోరి మాత గురించి అన్ని తెలిసి మీరు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి ఇంతమంది ఉన్నా కూడా మీరే ముందుకొచ్చారు.
జై హింద్.
రేపటి దినాన ఇప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి ఎవరైతే రుజువుతో నేను వచ్చినా నిజంగానే నాకు పెళ్ళయింది అని చెప్పేసి అన్ని చూపెట్టడం జరుగుతుంది.
ఒకవేళ తను భయపడి ఏమన్నా బెదిరింపు కాల్స్ వచ్చేసి తను మధ్యలో వెళ్ళిపోతే మీరేం చేస్తారు? ఇంకా ముందుకు వచ్చిన
అలా ఉండదు, మధ్యలో వెళ్ళిపోవడానికి ఏముండదు. ఇప్పుడు ప్రూఫ్స్ తో వచ్చింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని కాపాడడం ధర్మం. నేను చెప్పింది కూడా అదే, వంద మంది దోషులకు శిక్ష, ఒక నిర్దోషికి శిక్ష మన దగ్గర రాసింది. కాబట్టి మీరందరూ అమ్మాయిని కాపాడాల్సిన అవసరం ఉంది. ఓ బెంబేలు ఎత్తేసేసి హడావిడి ప్రశ్నలు కొంతమంది మీడియాలు ఉంటారు, ఇంకా ఆ అమ్మాయి ఎక్కడుందని చెప్పి ఫాలో అప్లు చేయడానికి పోతారు. ఆ అమ్మాయి ఎక్కడ ఉండదు. ప్రస్తుతానికి నిర్ణయాల కోసం అని చెప్పేసి వాళ్ళ సొంత మామయ్య గారు ఆ అమ్మాయిని ఇప్పుడు తిరుపతికి తీసుకెళ్తున్నారు. వాళ్ళు గుడి కోసం వస్తూ వస్తూ కలిసి వెళ్దామని వచ్చారు. కాబట్టి ఆ అమ్మాయిని మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఒక వారం పది రోజులు మనం ధర్మ ప్రయత్నం కోసం తిరగాలని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళారు, మాట్లాడారు, వచ్చిందంటే మాత్రం నేను మాత్రం ఊరుకునేవాడిని కాదు. ఆ అమ్మాయి కొంచెం ధైర్యంగా ముందుకు వచ్చింది, ఆ ధైర్యాన్ని కాపాడే విధంగా మీరు అందరూ సహకరించాలని కోరుతూ జై హింద్.
జై హింద్.
అయినా కూడా మనందరం ఊరుకునే ప్రసక్తి లేదు. ఆడపిల్లలని కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలి, నీతి నిజాయితీని కాపాడాలి, సౌభాగ్యవతులను కాపాడాలి, గుడులు గోపురాలను కాపాడాలి. మానవ జన్మని సార్థకం చేసుకోకపోతే రానున్న రోజుల్లో ఇలాంటి వాడు వచ్చేసి ఆడపిల్లల్ని భ్రష్టు పట్టించేసి అదే ధర్మం అంటాడు, అదే సనాతనం అంటాడు, అదే న్యాయం అంటాడు. కాబట్టి వర్షిని తల్లిదండ్రులు కూడా ముందుకు రావాలి, వర్షిని కూడా ముందుకు రావాలి. ఆ అమ్మాయి ఈ రోజు ఏదో ముసుగులో ఉంది, రేపటి రోజు ఏదైనా ఇబ్బంది జరిగితే ఎల్లూరి శ్రీనివాసు ఏ సమయంలో ఎక్కడ ఉంటాడో తెలియదు. కాబట్టి సనాతన ధర్మం అని అంటే ఇది కాదు, సనాతన ధర్మం అంటే ప్రతి ఇంటిని కాపాడడమే సనాతన ధర్మం అని చెప్పేసి ఒక సాధు సంతునైన నేను రుజువు నిర్ధారణ చేసినంత వరకు వదలని పెట్టానని చెప్పాను. ఈ రోజు రుజువుతో పాటు మీ అందరికి వచ్చాను, మీ అందరి ముందున్నాను. ఆజాద్ గారి నిర్ణయాలు చెప్తాను అన్నారు కాబట్టి నేను ఇప్పుడు హైకోర్టుకి వెళ్తున్నాను. అక్కడ మనందరం కలుసుకుందాము. మీడియా ముఖంలో ఉన్న వాళ్ళందరూ అక్కడికి రావాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. జై హింద్, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్. రైట్.